కోమటి చెరువు నిండింది. Pendota Mataku స్వాగతం. ఈ వర్షాకాలంలో కోమటి చెరువు నిండి సహజంగా పారడం మనం ఇప్పుడు చూస్తున్నాము. ఎంత చక్కగా, ఎంత గలగలలాడుతూ నీళ్ళు, చెరువులో ఉన్న నీరు బయటకు ఉరుకుతుంది, ఒక లేడి పిల్లలాగా అని మనం అనుకోవచ్చు. ఇలా చూస్తూ ఉంటే నయనానందంగా ఉంటుంది, వీనుల విందుగా ఉంటుంది, మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సమీపంలో ఉన్న చెరువులు, కుంటలు ఏవైనా మత్తడి పడుతూ ఉంటే చూస్తే ఎంత బాగుంటుందో చూడండి. ఆ నీళ్లు గలగలలు, ఆ పాల నురగలు చూస్తూ ఉన్న కొద్దీ ఇంకా చూడాలనే సంతోషము, ఆహ్లాదము, ఉత్సాహము 1000 రెట్లయి చిన్న పిల్లలం అయిపోతాం మనము. చూడండి మత్తడి ఎంత బాగా పడుతున్నదో. ఆహా, జలకళ ఉట్టి పడుతున్నది. ఈ కాలంలో వర్షాకాలం రావటము, వర్షాలలో బాగా పడి చెరువులు నిండటము చూసినా కొద్దీ చూడబుద్ధి అవుతుంది. చూడండి ఎంత పాల నురుగులు పైన ఆగలేక మేఘాలు వర్షిస్తే చెరువులు నిండు కుండలాగా నిండి తమలోని నీళ్లు వాగు ద్వారా, నది ద్వారా సముద్రానికి చేరటం ఇలా మనము చూస్తూ ఉంటాము. నీరు అనేది ఒక దగ్గర నిలకడగా ఉండదు, అది ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ ప్రవాహ గుణమే మనిషికి కానీ ప్రాణికి కానీ ఉన్నట్టయితే వారు ఏదైనా సాధించగలరు అని మనము చెప్పుకోవచ్చు. చూడండి, నీరు గలగల ప్రవహిస్తూ వందరి వైపు ఎలాగా ప్రవహిస్తుందో చూడండి. ఆ పాల నురగల ధారలు మనము చూస్తూ ఉంటే ఎంత నయనానందంగా కనుల విందుగా ఉంటుందో. ఎవరు చెప్పలేని ఆనందము, ఊహించలేని మధురిమ ఇలా చూస్తూ పోతూ ఉంటే ఎన్నైనా మనము చెప్పుకోవచ్చు. ఆ నీటి ప్రవాహాలు చూడండి ఎలా ఉన్నాయి. ఇది కోమటి చెరువు మత్తడి. రంగనాయక సాగర్ నుంచి నీరు నింపటం వలన వచ్చిన మత్తడి కాదండి ఇది. సహజంగా కురిసిన వర్షాలు పైన ఉన్న చెరువులు నిండి వాటి ద్వారా ఈ చెరువుకు, ఈ చెరువు ద్వారా ఆ చెరువుకు గొలుసుకట్టు కాకతీయులు నిర్మించిన ఈ గొలుసుకట్టు చెరువులను చూస్తుంటే ఎంతో బాగా అనిపిస్తుంది. చూడండి ఎలా ఉన్నాయో.
గల గల జల జల ప్రవాహము, ఆగలేక ఉరికే ప్రవాహము, గల గల చప్పుడుతో. చూడండి ప్రవాహం ఎలా ఉందో. ఆ చెరువు అక్కడ దుంకి ఇక్కడి నుంచి ప్రవహిస్తూ ఉంటే చూడడానికి ఎంత ఆనందంగా ఉంటుందో. చెట్ల మధ్య నుంచి, కాలువ మధ్య నుండి తన గమ్యాన్ని తానే ఏర్పరచుకొని ప్రవహిస్తున్న ఆ ప్రవాహ చూడండి. గంగమ్మ పరవళ్ళు ఎలా మత్తడి నిండుగా చెరువు దగ్గర కట్టిన చెక్ డ్యాము ఇంత నిండుగా ప్రవహిస్తుందో చూడండి. ఆ గలగలలు, ఆ జలజలలు, ఆ పాల నురగలు మన పసిపిల్లవాని నవ్వులాగా ఎలా ఉన్నాయో చూడండి. ఇంత చక్కటి నీరు మనకు దొరకమన్నా దొరకదు, మనకు సీన్ కూడా దొరకమంటే దొరకదు. కాబట్టి సమీపంలో ఉన్న చెరువులను తప్పకుండా కొంచెం కాస్త సమయం తీసుకున్నా సరే పోయి చూసి వస్తే ఎంత బాగుంటుందో చూడండి.
చూడండి ఎలా ఎంత మంచిగా వర్షం కురిసిన రాత్రి 2-3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వలన చెరువు మత్తడి ఎలా దుంకుతుందో చూడండి. ఆహా, ఆ పాల నురగల ధారలు అక్కడ అమృత సరోవరంలో, ఆ కైలాసంలో కానీ ఆ విష్ణుమూర్తి పవలిస్తున్న శేష శయనము పైన కానీ చూస్తుంటే ఎలా ఉంటాయో చూడండి. ఎంత బాగుంది. సౌండ్ కూడా ఎలా ఉందో చూడండి. చూడండి ఎంత మంచిగా పాల నురగలు ఎలా వెల్లువై ప్రవహిస్తున్నాయో, శుద్ధంగా ఆగకుండా ఫోర్స్ తోటి ఎలా ప్రవహిస్తున్నాయో చూడండి. ఇంత చక్కటి ప్రవాహము మనకు వర్షాకాలంలో మనకు కనబడుతుంది. మరి అలాంటి మంచి మంచి దృశ్యాలను మిస్ అవుతున్నారు ఇప్పటి వాళ్ళు. తమ పనులు ఉన్నాయి అనుకుంటూ రకరకాల వ్యాపకాలతో. కానీ ఉదయం ఇంత మంచిగా వస్తుంది చూడండి. మనకు వెలుతురు రాగానే కనీసం 9 గంటల వరకు, 8 గంటల వరకు మనం చూసి ప్రయాణిస్తుంటే బాగుంటుంది. తోవలో కలిసిన నదులు కూడా, చెరువులు కూడా ఆగి చూస్తే ఎంతో బాగుంటుందని తెలియజేస్తున్నాను. చూడండి, Pendota Mata ఇలాంటి మంచి మంచి దృశ్యాలను చూపించాలనే ఉద్దేశము ఉన్నప్పటికీ సమయం కలిసి వచ్చి కలిసి రాక మనము చూస్తున్నాము. అయినప్పటికీ మీరందరూ కూడా ఈ వీడియోలు కాకుండా సహజంగా చూసే ప్రయత్నం చేస్తే ఎంత బాగుంటుంది. సహజంగా చూడలేని వాళ్ళు మాత్రమే ఇలాంటి వీడియోలు చూడాలి. అంతేగాని మనకు కాలు, చెయ్యి, కారు, సమయము అన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఉన్న చోట ఉండకుండా ఈ నదిలాగా ప్రవహిస్తూ, ఈ నదిలాగా ప్రవహిస్తూ అందరూ కూడా చూడాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ఇక్కడేమో ప్రశాంతంగా శాంతంగా నడుస్తూ ఉంది. నీళ్ళు అక్కడక్కడనే కదులుతున్నాయి. ఒకే లెవెల్గా ఉంటే ఎలా ఉంటాయి, అలాగే పైనుంచి దుంకుతున్నప్పుడు ఎలా ఉంటాయి చూడండి. మనిషి కూడా తన నిత్య జీవితంలో ఎన్నో పనులను ఇలా ఒకే రకంగా కాకుండా దూకుడుగా, స్థిరంగా, నిశ్చలంగా చేసేయాల్సిన అవసరము ఉంది అని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనకు ఈ పంచభూతాలే మనకు ఆదర్శంగా మనల్ని నడిపిస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రకృతి ఒడిలో మనం ఉన్నట్టయితే ఆరోగ్యం కూడా బాగుంటుంది, రోగాలన్నీ పరారు అవుతాయి అనేది తెలియజేస్తూ ఈరోజు ఈ కోమటి చెరువు మత్తడి ప్రవాహము అన్నీ కూడా ముగిస్తూ మీరు వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. పెందోట వెంకటేశ్వర్లు, శ్రీవాణి సాహిత్య పరిషత్ అధ్యక్షులు, తెలుగు భాషోపాధ్యాయులు, సిద్దిపేట.